నేను తీసుకుంటాను సార్. భోజనానికి వెళ్తారండి. ఫస్ట్ మీరు భోజనం చేయండి.
అయితే ఏముందిలేండి,
3 అవుతున్నారు. ఎట్లా అయితే అయ్యేది.
భట్టి విక్రమార్క గారు వస్తూ ఉన్నారు. అలాగే మన ఇన్ఛార్జి మినిస్టర్ కోమటిరెడ్డి గారిని కూడా ఆహ్వానించాను. తుమ్మల గారిని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. సరే, వాళ్ళ సౌలభ్యం బట్టి రావచ్చు, రాకపోవచ్చు, కానీ కన్ఫర్మ్ అయితే కాలేదు. మన ఇతర ఎంపీలు కూడా పిలిచారు. ఒక ఎంపీ మన రఘురామరెడ్డి గారు ఆయన వస్తానని చెప్పారు. అది కన్ఫర్మ్గా. ఇది రేపు పర్యటన, వాళ్ళ పర్యటన కార్యక్రమం. ప్రధానంగా పెద్ద అంశాలు ఏం లేవు, కానీ ఒక ఉప ముఖ్యమంత్రిగా మన నియోజకవర్గానికి అందుకు చాలాసార్లు వచ్చారు. చాలాసార్లు కూడా నలుగురు కలిసి వచ్చారు. ఈసారి ఏంటంటే టైం లేకపోవటం వలన ఆలస్యం అవుతుందని చెప్పి రమ్మని నేను కోరిన వెంటనే డేటు ఇచ్చాను. ముఖ్యంగా 3 సబ్స్టేషన్స్ ప్రారంభం ఉంది. ఆ మూడింటితో పాటు అంటే 11ంటికి దిగుతారు. అది చాపర్ ద్వారా లాంచ్ అవుతుంది. ఇక్కడ ల్యాండ్ అవుతారు మన కలెక్టరేట్ ఆఫీస్లో. ఆ తర్వాత గెట్ టుగెదర్ ఉంటుంది. సో అఫీషియల్స్ అండ్ నాన్ అఫీషియల్స్తో మీట్ ఉంటుంది. ఆ షెడ్యూల్ అంతా కూడా మీకు చదివి వినిపిస్తాను. అలాగే దాని తర్వాత just a little halt will be made at NMDC to receive the representation of those people. అంటే మళ్ళా విజిట్ అని పెట్టలేదు. విజిట్ అని పెడితే again it may take 1 hour or more. అందుకని ఓన్లీ వాళ్ళ ఎన్ఎండిసిని కూడా ఇవాళ మన palvancha అది కూడా ఒక ఎసెట్. ఒకప్పుడు స్పాంజ్ ఐరన్ అనేది యూనిక్ ఎంటైర్ కంట్రీలో. That was the only one unit, that was Palvancha sponge iron unit. So later that was taken over by the NMDC. NMDC వెళ్ళిన తర్వాత దాని పెరుగుదల లేకుండా అట్లా ఆగిపోయారు. దాన్ని ఏదో ఒకటి చేసుకోవాలి మనం. రండి సార్.
ఈగ రండి. కుర్చీ టేపిన చారి.
యానమై బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తాం. యానమై బ్రిడ్జ్ అంటే that is a long long pending bridge that was sanctioned during my tenure and during the year of, I think, 2009, 10 or 11, Kiran Kumar Reddy గారు ఉన్నప్పుడు. ఆ ప్రాజెక్ట్ పూర్తయ్యి ప్రారంభానికి వాళ్ళకి ఇవాళ అయిపోతుందా క్లియర్గా?
అయిపోయింది.
ఆర్ఎండ్బి వారు అదైతే చాలా మనకు ఉపయోగదాయకంగా ఉంది.
ఎప్పటి నుంచో వెయిటింగ్, ఎప్పటి నుంచో వెయిటింగ్ సార్.
అప్పుడు అదే ఫండ్ లేదు, సేమ్ ఫండ్
వెయిటింగ్ అంటారు, waiting.
Waiting, waiting, waiting.
ఎప్పటి నుంచో వెయిటింగ్.
ఎప్పటి నుంచో ఆ సేమ్ అప్పుడు whatever fund we got it sanction, same is maintain.
9.7 crores.
అవును, అదే అప్పుడు మనం 8 అదే సేమ్ సేమ్ ఆ విధంగా అది అప్పుడు చాలా చేసాం మనం.
అప్పుడు కూడా 9 సేమ్
అది ఒకటి చేయించాం, Somalgudi bridge శంకుస్థాపన, అది సిఆర్ఆర్ కింద పంచాయతీరాజ్, అది వేరు.
Kinnerasani.
అదేంటంటే నేను అప్పుడు ఎన్నికల టైంలో వాళ్ళకి మాట ఇచ్చాను, అక్కడ గ్రామం మీకు ఎట్టి పరిస్థితుల్లో సాధిస్తామని చెప్పి చెప్పారు. వాళ్ళు కూడా చాలా అద్భుతంగా కులాలు మతాలు అన్నీ అతీతంగా దాదాపు 80% పోల్డ్ ఓట్లలో 80% వేశారు. అక్కడ కూడా యూనిట్లు శాంక్షన్ చేయించారు. దాన్ని హై లెవెల్ బ్రిడ్జ్, అంతకుముందు ఏదో ఇది ఉండేది, అది 4 crores Somagudi.
హాయిలే.
So ఈ విధంగా ఈ వీటికి సంబంధించి ఏమో సబ్స్టేషన్స్ అట్ ఐడిఓసి అంటే కలెక్టరేట్, అది 1.882 అంటే 1,62,00,000. తర్వాత శ్రీనివాస్ కాలనీ 2,19,00,000, పాండురంగాపురం 3,43,00,000, డిస్ట్రిక్ట్ స్టోర్స్ అది వీళ్ళది ట్రాన్స్కో వాళ్ళది 1,15,00,000. తర్వాత రెగ్యులేటరీ రిపేర్స్ సెంటర్ 52 లక్షలు, ఎస్సీ అండ్ డి ఆఫీస్ 1,62,00,000. మొత్తం 10,73,00,000 ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించింది. 9,70,00,000 R&B, 4 కోట్లు పంచాయతీరాజ్. చాలా ఒకప్పుడు మంచి భవిష్యత్తు కలిగిన నియోజకవర్గం, మనకు తెలియకుండానే డెవలప్ అయింది. బాగా తెలిసి ఏదో చేద్దాం అనుకునేసరికి డెవలప్మెంట్ అంతా మళ్ళా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే దశ వచ్చింది. కొత్తగూడెం నిండా మైన్స్ ఉండేవి, మైన్స్ అన్నీ కూడా ఇప్పుడు డిప్లేట్ అవుతున్నాయి వరుసగా వచ్చేసి చివరికి ultimately just we stuck at one mine దాదాపు అయిపోతుంది. అట్లే ఇక్కడ మనకు జెన్కో పెద్ద ఎసెట్, జెన్కో కూడా గ్రాడ్యువల్గా తగ్గిపోతూ వచ్చింది.
దాని విలువ ఉన్నప్పుడు మనకు తెలవాల, ఇప్పుడు దాని విలువ తెలుస్తుంది. ఇప్పుడు దాని విలువ తెలుస్తుంది కానీ ఎట్లా సంపాదించాలో అర్థం కావట్లేదు. అట్లా ఎన్ఎండిసి వస్తే అది పెద్ద వరం అనుకున్నాం ఎన్ఎండిసి. తర్వాత నవభారత్ ఫెర్రో అల్లాయ్స్, ఆ విధంగా ఇక్కడ పక్కనేమో సరే మన ఉమ్మడి జిల్లా కొత్తగూడెం జిల్లా సంబంధించి హెవీ వాటర్ ప్లాంట్ అక్కడ మన అశ్వాపురం, తర్వాత పేపర్ బోర్డు, తర్వాత టూరిస్టు మన టెంపుల్ టౌన్ భద్రాచలం, పేపర్ బోర్డు దగ్గర ఇది, ఇంకా ఏదో 1 or 2 I think I miss. ఇంక ఇంపార్టెంట్ ఏముంది, సీతారాం ప్రాజెక్ట్, గోదావరి, తర్వాత ఇప్పుడు ఇన్ని ఉన్న ఈ ప్రాంతంలో మన నియోజకవర్గం హెడ్ క్వార్టర్, మన నియోజకవర్గం హెడ్ క్వార్టర్ అయినందుకు ఇవన్నీ ఉంటే చాలా బాగుండేది. ఇవి లేవు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి దెబ్బతింటా ఉన్నారు. ఈ స్థితిలో మన ముఖ్యమంత్రి గారు లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఇన్ఛార్జ్ మినిస్టర్లు వాళ్ళందరితో రిపీటెడ్గా నేను రిప్రజెంట్ చేస్తూ ఉన్నాను. రిపీటెడ్గా రిప్రజెంట్ చేయడం అంటే ఏంటి, కోల్ మైన్స్ ఏమో వాళ్ళు ఏం చేయలేదు, ఇంకో 2 మైన్స్ ఉన్నాయి తవ్వటానికి, అవి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వర్క్ ఫోర్స్ తగ్గిపోయింది, మెన్ పవర్ తగ్గిపోయింది. ఆ విధంగా అది రావాలి. రెండోది మనకు సంబంధించి ఇంకా అంటే ఒకటి తగ్గితే దాన్ని కాంపెన్సేట్ చేస్తూ ఆ పాపులేషన్ మైన్స్ మొత్తం కలిపి 10,000 మంది ఉంటారు అనుకోండి. విమానాశ్రయం డైరెక్ట్ are indirect 7-8 వేల మంది వచ్చేస్తారు దాని మీద ఆధారపడి. సౌకర్యాలు అది వేరు సంగతి. ఇప్పుడు అన్నిటికీ సెంటర్ అయింది ఛత్తీస్గఢ్ కానీ, లేకపోతే ఇప్పుడున్న ఈ పోలీసింగ్ అఫైర్స్లో కానీ, లేకపోతే మన కోల్ కానీ, అందరికీ అది కూడా సీరియస్గా ప్రయత్నం చేస్తున్నాం. చిన్న టెక్నికల్ రీజన్తో అట్లా ఆగి ఉంది. దాన్ని ఏమంటారంటే విండ్ రోజెస్ అంటారు. విండ్ రోజెస్, విండ్ రోజెస్ అంటే గాలి రోజ్ లాగా, గులాబీ లాగా తిరుగుతూ ఉంటుంది. అది మనకి అడ్డం రాకూడదు. ఆ కొండ ఉండటం వల్ల కొండకి ఆ గాలి టచ్ అయ్యి మళ్ళీ ఇట్లా తిరుగుతుంది ఒక కొండ ఉండడం. సో దాన్ని ఎలా చేయాలనేది అంటే సింపుల్ లాంగ్వేజ్ మీకు చెప్పాను, నాకు అంత తొందరగా అర్థం కాలేదు, నాకు అర్థమైంది, మీకు సింపుల్గా చెప్పాను. ముందైతే ఆ టెక్నికల్ టెర్మినాలజీ అంతా I couldn't get in such a easy way. అందువల్ల అది ఒకటి కోసం ప్రయత్నం చేస్తాను. రెండోది మన young India school, young India school సంబంధించి ఆల్రెడీ మనకు శాంక్షన్ వచ్చింది. అది 200 కోట్లు బడ్జెట్, 20 ఎకరాలు, 24 ఎకరాల, 20 ఎకరాలు చూపెట్టారు. సో అది కూడా వస్తుంది మనకి. తర్వాత కేంద్రీయ విద్యాలయం ఒకటి, అది ఎప్పుడో పెండింగ్లో ఉన్నదాన్ని మళ్ళీ బయటికి తీసాం, కేంద్రీయ విద్యాలయం అది కూడా వస్తుంది మనకి.
అవును.
తర్వాత సుజాత నగర్లో జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేయించాను, అది కూడా ఈ అకాడమిక్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా పాలిటెక్నిక్ ఐటీఐని పునరుద్ధరణ పేరుతో అదనపు ఫండ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాను. దాదాపు అవి కూడా వస్తున్నాయి. జూనియర్ కాలేజీలు అలాగే డిగ్రీ కాలేజీలు అవన్నీ కూడా ఆల్రెడీ ఒక జూనియర్ కాలేజీకి 3.5 కోట్లు శాంక్షన్ తెప్పించాను మొన్న. ఇప్పుడు మనకి డిగ్రీ కాలేజ్ అలాగే పాల్వంచకి సంబంధించి జెన్కో వాళ్ళని సిఎస్ఆర్ నిధుల ద్వారా జెన్కో వాళ్ళని ప్రయత్నం చేస్తున్నాం.
అదే.
ఇది ఎంక్వైరీ జెన్కో
మనం కేంద్రీయ విద్యాలయం అది రిక్విజిషన్ ఆల్రెడీ ఎప్పుడో పెట్టారు కదా సార్. కేంద్రీయ విద్యాలయం అది రిక్విజిషన్ ఇదివరకు ఎప్పుడో పెట్టినట్టున్నాం.
పెట్టాం కానీ ప్రాసెస్ జరగాలి కదా.
ఆ, అదే అదే.
ఇంకా టేబుల్ మీద ఉంటే ఏం ఉపయోగం?
అదే.
అట్లా మూలన పడేసారు, మూలన పడేసి నేను ఫోన్ చేసేవరకు ఆడికి అదే ఎక్కడ ఎప్పుడో కదా జరిగింది అన్న నువ్వు అన్నట్టు తీశారు, ఇప్పుడు బయటికి తీశారు.
ఆ, మంచి కాన్సెప్ట్ సార్ అది.
తర్వాత కలెక్టర్ గారికి చెప్పాను, కలెక్టర్ గారు కూడా కొత్త కదా, ఆయన కూడా మొత్తం తీపిచ్చాడు.
అవును.
ఎక్కడ ఆగింది ఫైల్ అనేది చూస్తే వాళ్ళు ఏమన్నా అంటారంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రాసెస్ చేసుకోలేదు, వాళ్ళు
MRI MRI CT scan.
MRI
MRI sir.
MRI scanning అన్నీ కూడా ట్రై చేస్తాం, వస్తాయి, అన్నీ వస్తాయి, అన్నీ ఉదాహరణకి ఒకటి పక్కన. సో అది హెల్త్ వైపు కూడా బాగానే ఉంటుంది. ఇంకా మనకి ప్రధానంగా పాల్వంచకి ఇక ఆర్ఎండ్బి అయితే చాలా 450 కోట్లు ఆల్రెడీ శాంక్షన్ చేయించుకున్నాం, కేంద్రం నుంచి చేయించాం. నేను గెలిచిన వెంటనే కేంద్రం నుంచి వీళ్ళకి కూడా తెలవదు ఇది శాంక్షన్ చేయించాను. తర్వాత నేను చెప్పాను అది అంటే అప్పుడు శ్రీనివాసరాజు గారు, సతీష్ వాళ్ళు ఉన్నారు. అధికారులు అనుకోరు, కాంట్రాక్టర్లు అనుకోరు, రాజకీయ నాయకులు అంతకంటే అనుకోరు. మొత్తం system is damage, total system is has become vicious. చాలా అన్యాయంగా ఉన్నాయి. సరే, అది కూడా ఒకటి శాంక్షన్ చేయించాం. ఇంకోటి 158తో సేతు బంధం ఆల్రెడీ ఒక మనది హైయెస్ట్ ఫ్లైఓవర్, లాంగెస్ట్ ఫ్లైఓవర్, అది కూడా ఎడ్జ్ వరకు వచ్చింది, అట్లా ఆగి ఉంది. నేను కొత్తగూడెం నుంచి పాల్వంచ, అది రోడ్లకు సంబంధించి పెనుబల్లి అవన్నీ కూడా బ్రిడ్జ్లు కూడా చేయించాం. ఇక ప్రధానంగా మనకు సంబంధించి చాలా ఉన్నాయి అని చెప్పి మీకు టైం వేస్ట్. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు మనకి కావాల్సింది, మిమ్మల్ని కూడా నేను కోరేదంటే భట్టి గారు వస్తున్నారు, 800 సాధ్యం అవుతుందని ఆశిస్తున్నారని పెట్టండి కాస్త హెడ్డింగ్. అది చూసానా 800 megawatts.
అదే సార్.
అది మన బ్యాడ్ ఏంటంటే ఆ రోజు నాకు టెలిఫోన్ చేశాను.
ఇప్పుడు అందరూ కూడా అదే ప్రశ్నిస్తున్నారు. ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, అంత అనుకూలంగా వాతావరణం ఉన్నప్పటికీ కూడా
ఎమ్మెల్యేలు ఎప్పుడు ఉంటారు అయ్యా, ఎమ్మెల్యే నేను కాదు ఇంకో కుర్రోడు ఉంటా.
ఆహా, అంటే అనుకూలమైన ఎమ్మెల్యేలు, అనుకూలమైన వాళ్ళు ఉన్నారా, అటు పోయింది అని బాధ జనాలు.
అది అంత సరదా సరదాగా అయిపోయింది.
ఇప్పుడు ఏమన్నా పాసిబిలిటీ ఉందా సార్ అది చేంజ్?
మొన్నైతే అడిగాను మళ్ళా, నీకెందుకు నేను చేస్తాగా అంటున్నా అన్నాడు. అంతకుముందేమో కష్టమైందేమో అన్నాడు. మధ్యలో మా ఇద్దరం కలిసి సీఎం గారిని కలుద్దాం అన్నాడు. అంటే పాలసీ మారింది, గ్రీన్ ఎనర్జీ వచ్చింది పాలసీ.
అదే
గ్రీన్ ఎనర్జీ అంటే ఎక్కువ దాని మీద మన సోలార్ దాని మీద. ఇప్పుడు ఇదే లాభాలు నష్టాలు సింగరేణి లాగా కోల్ లాగా ఇది ఎక్కువ నష్టాలు వస్తుందని ఎనర్జీ పొల్యూటెడ్ ఏరియాలు ఇవన్నీ కూడా చెప్తున్నారు. అందువల్ల మీరు ఏదని చెప్పండి, ఇది ఒకటే చేయండి అని చెప్తున్నాను.
మీరు ఒక 5 నిమిషాలు ఏర్పాటు చేయండి సార్. రేపు మాకు అవకాశం ప్రెస్ మీట్ ఏర్పాటు చేపిస్తే మేము
మీరు వస్తారుగా చెప్పండి, ఏముంది
అదే అంటే
రోడ్డు మీదే కదా, ఐడియా ఉందా?
అవును సార్.
డిఎఫ్ఓ ఆఫీసు రోడ్డు మీద,
కేసీ దాటిన తర్వాత, బంక్ దాటిన తర్వాత అదే సార్, అదే
అసెంబ్లీ క్రాస్ రోడ్ నుంచి ఇక్కడ దాకా.
అటు నుంచి ఇటు ఎదురే ఆ జూ పార్క్ కూడా సీరియస్గా ప్రయత్నం చేస్తున్నాం.
అవును అవును సార్.
అది కూడా మీరు రాయండి, జూ పార్క్ అది కూడా వచ్చిందనుకోండి, ఇక ఎస్పీ ఆఫీస్ కూడా అట్లే వస్తుంది నాకు తెలిసి సెంటర్. ఇప్పుడు రెండు కలిసిపోతుంది. తర్వాత పాల్వంచ పాల్వంచగానే ఉంటుంది. పాల్వంచ మున్సిపాలిటీ ఉంటుంది, మున్సిపాలిటీ పేరు ఉండదు కానీ మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది. పాల్వంచ ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, పాల్వంచ ఎండిఓ ఆఫీస్ ఉంటుంది. అన్నీ కూడా ఇప్పుడు జస్ట్ లైక్ హైదరాబాద్ సికింద్రాబాద్, అది వరంగల్ అండ్ హనుమకొండ లాగా దేని ఐడెంటిటీ దానికి ఉంటుంది. ఎక్కువ విలువ ఇక్కడే పెరిగింది రేపు భవిష్యత్తులో. కారణం ఏంటంటే ఇది కార్పొరేషన్ అవటం వలన ఈ నెంబర్ ప్రాబ్లం కూడా కొంత సాల్వ్ అవ్వచ్చు, దానికి సంబంధం లేదు. అది కూడా సాల్వ్ అయిపోతే మన కొత్త ఇండస్ట్రీస్ కోసం ప్రయత్నం చేయాలంటే స్కోప్ ఉంది ఒక పాల్వంచ ఒకటే. సో ఆ విధంగా ప్రయత్నం చేసుకుందాం. మొత్తం మీద మన నియోజకవర్గాన్ని, అందులో భాగంగా పాల్వంచని మరింత మరింత అభివృద్ధి చేసుకోవటంలో మనందరం ఒకరికొకరు తోడుగా ఉంటే బాగా అభివృద్ధి చెందిద్దని చెప్పి తెలియజేస్తూ మీ అందరి సహకారం కూడా నేను అర్థిస్తూ దాని మీద రేపు మీకు చేతనైన మేరకు మన వాయిస్ని వినిపించే విధంగా మీరు ప్రయత్నం చేయాలని కోరుతూ రేపు అందరూ రావాలని కోరుతూ మీ అందరికీ నమస్కారం.